సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
తెలంగాణలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కాంగ్రెస్ తొలి ఎంపీ అభ్యర్థుల జాబితా రానే వచ్చింది. గెలుపే లక్ష్యంగా గెలుపు గుర్రాల అభ్యర్థుల లిస్టును అధిష్టానం ఎంపిక చేసింది. అయితే తెలంగాణలో మొత్తం పదిహేడు ఎంపీ స్థానాల్లో ప్రస్తుతం పదకొండింటిపై స్పష్టత రావడంతో రాష్ట్రంలో మళ్లీ ఎన్నికల హీట్ పుట్టింది. మంగళవారం ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో మొత్తం పదకొండు రాష్ట్రాలకు చెందిన ఎనభై స్థానాలపై చర్చ జరిగింది. ఇందులో తెలంగాణకు సంబంధించిన మల్కాజ్గిరి, చేవెళ్ల, సికింద్రాబాద్ స్థానాలకు అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. అయితే ఢిల్లీలో జరిగిన ఈ సమావేశానికి తెలంగాణ నుంచి పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ హాజరయ్యారు. తెలంగాణలో పదకొండు స్థానాలకు లోక్సభ అభ్యర్థుల్ని కాంగ్రెస్ ఎన్నికల కమిటీ ఖరారు చేసింది. తాజాగా మల్కాజ్గిరి నుంచి సునీత మహేందర్ రెడ్డి, చేవెళ్ల అభ్యర్థిగా ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన రంజిత్ రెడ్డిని సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా దానం నాగేందర్ను ఎంపిక చేశారు. ఇప్పటికే మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, మహబూబాద్ నుంచి బలరాం నాయక్, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, నల్గొండ నుంచి కందూరు రఘువీర్ రెడ్డి, నాగర్ కర్నూలు అభ్యర్థిగా మల్లు రవి, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ, మెదక్ నుంచి నీలం మధు, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డిల్ని ఖరారు చేసిన కాంగ్రెస్ అధిష్టానం మరో ఆరు స్థానాలను పెండింగ్లో ఉంచింది. పార్లమెంట్ ఎన్నికల కోసం చేరికల్ని ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీ కొందరు వలస నేతలకే కీలక స్థానాల్ని కట్టబెట్టింది. మిగిలిన ఆరు స్థానాల అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ క్లిష్టంగా మారడంతో ఫ్లాష్ సర్వేతో కూడిన క్యాండిడేట్లను ఎంపిక చేయాలని హైకమాండ్ భావిస్తోంది. తెలంగాణలోని పలు స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక కాంగ్రెస్ పార్టీకి సంక్లిష్టంగా మారినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా భువనగిరి ఎంపీ సీటు విషయంలో తేలాల్సి ఉంది. అభ్యర్థుల ఎంపికపై ఢిల్లీలో సమావేశమైన పార్టీ ఎలక్షన్ కమిటీ ఈ అంశంలో పెండింగ్ స్థానాలపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. పలు స్థానాల్లో పోటీ కోసం అభ్యర్థుల మధ్య పోటీ ఎక్కువగా ఉండడమే ఇందుకు అసలు కారణమని సమాచారం. గతంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి సీటు కోసం సునీత మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి మధ్య పోటీ నెలకొనగా చివరకు సునీత మహేందర్ రెడ్డికి మాత్రమే కేటాయించారు. మొదట సునీత మహేందర్ రెడ్డి చేవెళ్ల నుంచి పోటీ చేస్తారని అనుకున్న బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ గూటికి రావడంతో ఆమెను మల్కాజ్గిరి నుంచి బరిలోకి దింపే ఆలోచన చేసింది హస్తం పార్టీ. కానీ అనూహ్యంగా రంజిత్ రెడ్డికి చేవెళ్ల టికెట్ ఇచ్చింది. అయితే ఈ సీటు కోసం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా గట్టిగానే ప్రయత్నాలు చేసినా కానీ నిరాశ మిగిలింది. దీంతో మల్కాజ్గిరి సీటుపై పీఠముడి వీడింది. సికింద్రాబాద్ సీటు కోసం కూడా కాంగ్రెస్ లో గట్టి పోటీనే నడిచింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఈ సీటును ఆశించగా ఇటీవల హస్తంగూటికి చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ను ఇక్కడి నుంచి ఎంపీగా బరిలోకి దింపాలన్న ఆలోచన చేశారు కాంగ్రెస్ నేతలు. చివరకు సికింద్రాబాద్ టికెట్ దానం నాగేందర్ కేటాయించింది. కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశం మంగళవారం దాదాపు మూడు గంటల పాటు జరిగింది. సమావేశంలో తెలంగాణ, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, అండమాన్ నికోబార్, పుదుచ్చేరి, కర్ణాటక, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన ఎనభై మంది పేర్లపై చర్చలు జరిగాయి. అయితే ఈ నెల ఇరవై ఒకటిన తెలంగాణలో మిగిలిన ఆదిలాబాద్, హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, భువనగిరి ఎంపీ స్థానాలకు అభ్యర్థుల్ని ఖరారు చేయనున్నట్టు సమాచారం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.